Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? లంచ్లోకి ఏం కర్రీ ప్రిపేర్ చేశారు మీరు? చెప్పండి అబ్బా, కామెంట్ చేసేసేయండి. నేనైతే ఇప్పుడే మునక్కాయలు తీసుకొచ్చేసాను ఫ్రిడ్జ్లో నుంచి బయటికి. అయితే ఇంక ఈ మునక్కాయలతో అయితే కర్రీ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఏం కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనుకుంటున్నారా? గెస్ చేసి కామెంట్ చేయండి. అబ్బా, కండగల మునక్కాయ అండి, ఎంత బాగుందో తెలుసా రుచి. ఇంకొక విషయం ఏంటంటే మునక్కాయల కాస్ట్ కూడా చాలా అంటే చాలా తగ్గిపోయినాయి రేటు. ఇరవైకి ఐదు కాయలు, ఆరు కాయలు అలా అయితే ఇచ్చేస్తున్నారనమాట. మరి మీ ఊర్లో అయితే ఎలా ఇస్తున్నారో నాకు కామెంట్ చేసేసేయండి అబ్బా, మర్చిపోకుండా. ఇంకా చాలా బాగున్నాయి ఈ కాయలు అయితే, చెట్టు కాయలండి, అసలు కండగల్ల కాయ అనమాట. ఎంత బాగుందో తెలుసా ఈ కాయ అయితే మటుకి. మరి నేను మునక్కాయతో పప్పుచారు చేస్తున్నాను అనుకుంటున్నారా, మునక్కాయ టమాటో చేస్తా అనుకుంటున్నారా, మునక్కాయ బజ్జీ చేస్తున్నా అనుకుంటున్నారా? గెస్ చేయండి అబ్బా. మునక్కాయ తాలింపు బాగుంటుంది అనమాట, అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు గెస్ చేసి కామెంట్ చేసిన వాళ్ళది నేను కరెక్ట్గా ఏం చేస్తున్నాను అనుకుంటున్నారో మీరు కరెక్ట్గా గెస్ చేస్తే నేను ఆ కామెంట్ని పిన్ చేస్తాను అనమాట. ఇంకా మీ ఇంట్లో మర్చిపోకుండా ఏం చేశారో నాకు చెప్పండి అబ్బో. ఎందుకు మా ఇంటికి వస్తారా తీసుకెళ్తారా అంటారా?